నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
Welcome to 37 news channel. RTI human rights చట్టాలపై మరింత అవగాహన పెంచండి. ప్రత్తిపాటికి రెండవ జాతీయ అవార్డు పట్ల హర్షం. సమస్యల పరిష్కారానికి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న ఫోరం ఫర్ ఆర్టీఐ పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్ కాకర్ల చెన్నారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ కు జాతీయ స్థాయిలో బెస్ట్ సోషల్ వర్కర్ గా జాతీయ ఉత్తమ అవార్డు రావడం పట్ల రాష్ట్ర సమాచార కమిషనర్ కాకర్ల చెన్నారెడ్డి అభినందనలు తెలిపారు. సోమవారం రాష్ట్ర కమిషన్ కార్యాలయంలో అవార్డు గ్రహీత చంద్రమోహన్ ను కమిషనర్ ఘనంగా సన్మానించారు. ఇండియన్ ఐకాన్ అవార్డుల ప్రదానోత్సవంలో గయన్ ఉదయ్ ఫౌండేషన్ చంద్రమోహన్ కు నేషనల్ బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డును ప్రకటించారు. ఈ సందర్భంగా చెన్నారెడ్డి మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో రెండో అవార్డు ఫోరం ఫర్ ఆర్టీఐ తరపున అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ కు రావడం పట్ల అభినందనలు తెలిపారు. సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ విభాగాలలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్న ఎఫ్ఆర్టీఐ చట్టాలపై మరింత అవగాహన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ప్రజలకు మేలు చేసే విధంగా స్వచ్ఛంద సంస్థలు పనిచేయాలని కమిషనర్ పిలుపునిచ్చారు. అవార్డు గ్రహీత చంద్రమోహన్ మాట్లాడుతూ, నీతి, నిజాయితీ, న్యాయబద్ధంగా ఎఫ్ఆర్టీఐ పనిచేస్తుందని, పేద ప్రజల సమస్యల పరిష్కారానికి, అవినీతిని అరికట్టేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఎలాంటి బ్లాక్మెయిల్ జరగకుండా తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని, ఆ దిశగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లు వివరించారు. జాతీయ ఉపాధ్యక్షులు మట్టా ప్రసాద్ మాట్లాడుతూ, ఎఫ్ఆర్టీఐని గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి క్రమశిక్షణ కలిగిన సంస్థగా తీర్చిదిద్దుతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు, కృష్ణా జిల్లాల నాయకులు పాల్గొన్నారు.